నమస్తే అండి, నేను మీ భారతిని. Welcome back to my channel. ఈరోజు నేను ఒక కొత్త అప్డేషన్తో మీ ముందు వచ్చాను. నిన్న డిసెంబర్ ఇరవై ఒకటి వరల్డ్ మెడిటేషన్ డేగా మనం చెప్పుకోవడం జరిగింది. ఈ డిసెంబర్లోనే రెండు శక్తివంతమైన రోజులు వస్తాయి. అదేమంటే పన్నెండు డిసెంబర్ రెండు వేల పన్నెండు డిసెంబర్ తర్వాత ఇరవై ఒకటి డిసెంబర్. ఇది ఈ దినంన మీరు ఆధ్యాత్మికంగా మీరు ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. మనం అందరం కూడా అంటే మనతో ఎక్కువ మాట్లాడకుండా మౌనంగా ఉంటూ శ్వాస మీద ధ్యాస ఇస్తూ మెడిటేషన్ చేసుకోవడము. తర్వాత మనలో ఉండే మామూలుగా మిగతా రోజుల్లో మనకు కావాల్సిన డిజైర్ విష్ లిస్ట్ అనేది తయారు చేస్తాం. కానీ ఈ రెండు ప్రత్యేక దినాల్లో ఈ ప్ర మరియు ముఖ్యంగా ఇరవై ఒకటి ఇరవై ఒకటో తేదీ మరియు పన్నెండు పన్నెండులో కూడా మనలో ఏమైనా నెగిటివ్ బ్లాక్లేజెస్ ఉంటే, మనల్ని ఏదైనా ఇబ్బంది పెట్టే విషయం లైక్ డిసీజ్ డిసీజెస్ రూపంలో కానీ, లేకపోతే ఏదైనా నరదృష్టి తగిలిందని, లేదా చేతబడులు చేస్తున్నాయని ఒక సైకాలజికల్ ఫీలింగ్ ఉంటుంది. ఎదుటి వాళ్ళు మన నైబర్స్ మనల్ని చూసి ఓర్వలేకుండా మన మీద పడి ఏడుస్తూ ఉంటారు. అలాంటప్పుడు యూట్యూబ్ ఛానల్లో కానీ, లేకపోతే ఇంకేదైనా ఫైనాన్షియల్ గ్రోత్లో కానీ, లేకపోతే కెరియర్లో కానీ చాలా ఇబ్బంది పడి మనం నష్టాలన్నీ బేర్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే ఇంట్లో కూడా విచక్షణకు విచక్షణ రహితంగా కొంతమంది బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే ఇంట్లో శత్రువులను కూడా మనం జయించలేకపోతాం. బయట వాళ్ళన్నా ట్వంటీ ఫైవ్ పర్సెంటే మన మీద ఉంటుంది, కానీ ఇంట్లో అది అనేదాన్ని మనం తొలగించుకోలేకపోతే మనం ఎప్పటికీ అభివృద్ధి చెందలేం. అంటే చిన్న విషయాలు కూడా మనం మనం చూసి ఏడుస్తూ ఓరవలేకుండా మనం డిమోట్ చేసి మన అభివృద్ధిని, మన పతనాన్ని ఎప్పుడు వాళ్ళు ఆశిస్తూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మన మీదే దృష్టి పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మన హస్బెండ్ కావచ్చు, సాడిస్ట్ అయిన ఒక హస్బెండ్ కావచ్చు, మన సిబ్లింగ్స్ కావచ్చు, లేకపోతే సిబ్లింగ్స్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు. అంటే వీళ్ళలో కూడా క్రూరమైన ముగ్గాల్లాగా ఉంటాయి. వాళ్ళు వచ్చి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఇంటెన్షన్ ఏంటంటే, వాళ్ళ పుట్టుకే ఏంటంటే ఎదుటి వాళ్ళ మీద పడి ఏడవడము, వేరే వాళ్ళ గ్రోత్ లేకుండా చేయడం. వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఉంటారు, అన్ని విధాలు వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతూ ఉంటారు. ఎక్స్ట్రాగా ఎదుటి వాళ్ళని డీమోట్ చేసి వాళ్ళు డిఫాల్ట్ చేసి వాళ్ళు పతనం అయ్యేంత వరకు వాళ్ళు వెంబడిస్తూనే ఉంటారు. అలా పతనం చేయడం వల్ల వాళ్ళకి మోర్ ఎక్కువ ఎనర్జీ, ఎక్కువ బలంతో ఇంకొంచెం వాళ్ళు లైఫ్లో బలాన్ని చేకూర్చుకొని ముందుకెళ్తూ ఉంటారు. ఇట్లాంటి వాళ్ళని మనం ఏం చేయలేం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక భస్మాసురుడికి శివుడు వరం ఇచ్చినట్టు అవుతుంది. అంటే ఆ భస్మాసురుడు ఎన్ని పాపాలు చేసినా మరణం అనేది లేకుండా ఒక వరాన్ని కోరుకుంటాడు కదా, అట్లాంటి వరమే వాళ్ళకు ఉంటుంది. వాళ్ళకి ఎలాంటి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు హింసించి వాళ్ళు ఇంటర్నల్గా తర్వాత ఫిజికల్గా కూడా ఎక్కువ స్ట్రెంత్ పెట్టి ఒక క్రూరమైన మనస్తత్వంతో కలిగి ఉంటారు. అట్లాంటి వాళ్ళతో పోరాడడం చాలా కష్టం, వాళ్ళతో ఆర్గ్యూ చేయడం కూడా చాలా కష్టం. అక్కడి నుంచి బెస్ట్ రెమెడీ ఏమంటే, దీనికి ఒక బెస్ట్ రెమెడీ ఏమంటే అక్కడి నుంచి తప్పించుకోవడం. అంటే ఇంట్లో ఇంట్లో దొంగని ఇంట్లో పోరుని, ఇంట్లో పోరు ఇంతంతా కాదయ్యా, ఇంట్లో దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేరు అని అంటారు. కాబట్టి ఫస్ట్ చిన్న వయసులోనే తల్లిదండ్రులు అట్లాంటి క్యారెక్టర్ ఉండే వాళ్ళని ముందుగా గమనించుకోవాలి. వాళ్ళు మార్పు తెచ్చేదానికి మీరు సైకాలజీ అయినా చూపించుకోవాలి, లేకపోతే మీరే క్రమశిక్షణలో పెట్టే అన్న క్యాపబిలిటీ ఉండాలి. అదర్వైజ్ ఎంత చెప్పినా మారకపోతే వాళ్ళని చిన్న వయసులోనే ఏదో సెటిల్మెంట్ అయ్యేలాగా చేసేసి కాస్త దూరంగా పెట్టడం మంచిది. ఎందుకంటే సమాజంలో ఇప్పుడు ఇంట్లో ఒక్క ఒక్కరి వల్ల ఆ కుటుంబ వ్యవస్థే బయటపడే అవకాశం ఉంటుంది. కుటుంబ వ్యవస్థ అస్తవ్యస్తం, అంత క్రూరమైన మెంటాలిటీ ఉంటారు, సైకోల్లాగా ఉంటారు. అట్లాంటి వాళ్ళని దూరంగా పెట్టడం, లేదా అక్కడి నుంచి వాళ్ళు ఎప్పటికీ ఎట్టి పరిస్థితులు వెళ్ళే ప్రసక్తి ఉండదు. వాళ్ళు పైన అన్ని విధాల గ్రోత్లో ఉంటారు. ఎదుటి వాళ్ళని హింసించడమే వాళ్ళ టార్గెట్ అనమాట. ఎదుటి వాళ్ళు పతనమయ్యేంత వరకు వాళ్ళు వెంటాడుతూనే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక పట్టు చీర తీసుకున్నప్పుడు ఆ పట్టు చీరని భద్రంగా ఒక ఇనుప ఇనుప పెట్టెలో పెట్టినప్పుడు ఏదైనా పురుగులు వచ్చి కూడా అన్న ఎంత భద్రంగా పెట్టి దాంట్లో దాంట్లో వచ్చి నాప్తలిన్ గుండ్లు వేసి బాగా నీట్గా అరేంజ్ చేసి పెట్టుకున్నా కానీ దాని లోపల చీడ పురుగులు వచ్చి వాటిని కుట్టేస్తూ ఉంటాయి. అంటే దాని లక్షణము అప్పుడు పట్టుచీర అనుకుంటుంది, నేను ఏ తప్పు చేయలేదు కదా, నా జోలికి నేను ఎవరి జోలికి పోలేదు, నన్ను నేను భద్రపరచుకున్నాను, అయినా కానీ నన్ను ఇట్లా డెస్ట్రాయిడ్ చేసే అంటే ఆ పురుగు లక్షణమే అది. ఎదుటి వాళ్ళని ఎదుటి వాళ్ళని వాళ్ళని వచ్చి పతనం చేయడం, వాళ్ళని నాశనం చేయడమే దాని యొక్క టార్గెట్. మనం ఎంత అట్లాంటి వాళ్ళకి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. వాళ్ళు వచ్చి మన జీవితంలో నుంచి ఎట్టి పరిస్థితులు తొలగిపోరు. మనం పతనం అయ్యేంత వరకు ఇంకా మానసిక ఒక క్రూరమైన మానసిక సైకాలజికంగా ఆనందాన్ని పొందుతూ ఉంటారు. కాబట్టి దానికి బెస్ట్ సొల్యూషన్ ఏమంటే మ్యారేజ్. ఇప్పుడు ఇంట్లో వాళ్ళతో సిబ్లింగ్స్ మనం పట్టడం కష్టం కాబట్టి మ్యారేజ్ చేసుకున్న ఒక బెస్ట్ సోల్మెంట్ వచ్చేలాగా మనం టార్గెట్ పెట్టుకోవాలి. ఫినాన్షియల్గా కూడా మనం గ్రోత్ వచ్చేలాగా ఒక టార్గెట్ పెట్టుకోవాలి. పెట్టుకొని సపరేట్గా మనకంటూ సొంత ఇల్లు, సొంత అసెట్స్తో దూరంగా వెళ్ళిపోయి పీస్ఫుల్గా బతకడమే. అయితే అయితే వాళ్ళ మీద ద్వేషం మనం పెట్టుకోకూడదు, వాళ్ళలాగా మనం ఆలోచించకూడదు. అప్పుడు వాళ్ళకి మనకి పెద్ద తేడా ఉండదు. జస్ట్ ఇగ్నోర్ చేసి వదిలేయాలి, నో కామెంట్స్ అని చెప్పి. కానీ ఇట్లాగే ఉన్నామంటే మన లైఫ్లో ఎప్పటికీ గ్రోత్ ఉండదు. వాళ్ళ దుష్ట దుష్టబుద్ధి, దుష్ట దురి దుష్టశక్తి, దుష్ట చూపు అని మన మీద పడి మన పతనంగా ఎప్పుడు ఎంత ప్రయత్నించినా కానీ, ఎంత హార్డ్ వర్క్ చేసినా కానీ మనం వెనకడుగు వేస్తూనే ఉంటాం. కాబట్టి మన గ్రోత్కి ఏది అడ్డంకి, మనలో చాలా టాలెంట్ ఉండొచ్చు, కానీ మన గ్రోత్కి ఏం అడ్డపడుతుందంటే నైబర్స్ దృష్టి వల్ల కానీ, లేకపోతే బంధువుల దృష్టి వల్ల కానీ, ఇంట్లో వాళ్ళ వల్ల కానీ, ఏదైనా కానీ మనల్ని మన గ్రోత్ని డౌన్ఫాల్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఈర్ష్యాద్వేషాలని మనం ఏమి చేయలేం. ఎట్టి పరిస్థితులు వాళ్ళు చచ్చిపోయేంత వరకు కూడా అలాగే ఉంటారు. కాబట్టి వాళ్ళని మనం మార్చేదానికంటే కూడా మనం అక్కడి నుంచి వెళ్ళిపోయి మన గీత మన వాళ్ళ గీతను చెరపడం కాకుండా, చెరిపే ప్రయత్నం చేయకుండా మన గీత మనము అరేంజ్మెంట్ చేసుకుని దూరంగా అక్కడి నుంచి వెళ్ళిపోవడం. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు వెనకాడరు. ముఖ్యంగా నైబర్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఎవరైనా కానీ ఎవరైనా కానీ వాళ్ళ ఈర్ష్యాద్వేషాలకి వాళ్ళు ఎప్పుడు రగిలిపోతూ ఉంటారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈర్ష్యాద్వేషాలు రగిలిపోతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళని మనము మార్చలేము. అట్లాంటి దానికోసము మన అభివృద్ధిని మనం ఏమి డెవలప్ కాకుండా ఒక మూల కూర్చొని ఏదో బిచ్చమెత్తుకొని ఉండలేం కదా. కాబట్టి అట్లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే మనం బాగా ముందుగా ఫోకస్డ్గా సాధ్యమైనంతవరకు దూరంగా ఉండి మన జీవితం మనం సెటిల్ అయ్యేలాగా దూరంగా బతకడం పీస్ఫుల్గా, అంతే. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే చాలా మందిలో కూడా చాలా టాలెంట్లు ఉన్నాయి, ఎన్నున్నా కానీ వాళ్ళ గ్రోత్ అనేది ఉండదు. బిజినెస్లో కూడా భారీ నష్టాలు రావడము, ఆఫీస్లో కూడా ఎంతోమంది ఈర్ష్యాద్వేషాలతో వాళ్ళ కెరియర్ పరంగా గ్రోత్ లేకుండా చేయడం, ఇలాంటివన్నీ కూడా మనకి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. వాళ్ళ మనలో మనకి ఉండే బ్లాకేజెస్ ఏమంటే నెగిటివ్ థాట్స్, నేను ఈ పని చేయలేనేమో, నేను ఈ ఈ ఈ వయసుకి ఉద్యోగం చేసే క్యాపబిలిటీ నాకు లేదేమో, నేను ఎవరు నేను అందంగా లేనేమో, లేకపోతే నేను నాకు ఈ అర్హత లేదేమో, నాకు టెక్నాలజీగా వీక్ ఏమో, అందరూ నన్ను రిజెక్ట్ చేస్తారేమో, నేను బాగా మాట్లాడలేమో అని సైకాలజికంగా బలహీనతలు అనేవి ఒక బ్లాకేజెస్ అనమాట. దీనివల్ల కూడా మనము మనలో ఉండే శక్తి సామర్థ్యాలతో మనము హై పొజిషన్లో వెళ్ళలేకపోతూ ఉంటాం. ఇవన్నీ కూడా స్ట్రాంగ్ బిలీవ్నెస్, ఇలా చేయలేము ఇలా చేయలేము అనేవి ఇలా స్ట్రాంగ్ బిలీవ్నెస్ వల్ల కూడా మనం అభివృద్ధి చెందలేకపోతున్నాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకి ఇంటర్నల్గా జరిగే కొన్ని డిసీజెస్ లైక్ మైగ్రేన్ ప్రాబ్లం కావచ్చు, లేకపోతే స్కిన్ ఎలర్జీ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, షుగర్ కావచ్చు, లివర్ ప్రాబ్లం కావచ్చు, లేకపోతే కిడ్నీ ప్రాబ్లం కావచ్చు. ఇలాంటివన్నీ పెయిన్స్ కూడా మనల్ని డిమోటివేట్ చేస్తూ ఒక డిసప్పాయింట్ మోడ్లో తీసుకెళ్ళిపోతూ ఉంటాయి, డిక్రీజ్ చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా ఇలాంటివన్నీ కూడా మనకి మనము హై లెవెల్లో ఒక ఉన్నతమైన లైఫ్ లీడ్ చేయడానికి ఇవన్నీ కూడా అవరోధాలు వస్తాయి. ఇలాంటి అవరోధాలన్నీ పోగొట్టుకున్న అత్యద్భుతమైన రోజు వచ్చి డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ. ఈ డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ మామూలుగా ఈరోజు ఈరోజు లేకపోయినా ఇంకెప్పుడు నెక్స్ట్ డిసెంబర్కి వచ్చినా కానీ మీరు ఒకసారి ఇలా చేసి చూడండి. మీలో మీకు ఏదైనా అవరోధం అనేది మోస్ట్లీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బాగా రిలీజ్ అయిపోతాయి. అట్లా రోజు ప్రాక్టీస్ అది ఆ పెయిన్ రిలీజ్ అయ్యేంత వరకు కూడా మనం రోజు చేసినా కానీ హండ్రెడ్ పర్సెంట్ మనకి ఆ ప్రాబ్లం నుంచి మనం అవాయిడ్ అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదైనా పెయిన్ ఒక దానికి ఒక లా ఆఫ్ అట్రాక్షన్లో ఒక మంచి టెక్నిక్ వచ్చి పేపర్ బర్నింగ్ అని ఒక టెక్నిక్ అనమాట. paper burning technic ఏం చేయాలంటే ఆ రోజు మీరు ఇరవై ఒకటో తేదీ కానీ ఇరవై రెండో తేదీ కానీ మీరు చేయొచ్చు. ఇరవై రెండో తేదీ నైట్లో కూడా మీరు చేయొచ్చు, నైట్ లోపల కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. దానికి ఏం చేయాలంటే ఒక పెన్ తీసుకు ఒక వైట్ పేపర్ తీసుకొని ఒక బ్లాక్ పెన్ తీసుకొని మిమ్మల్ని ఎవరెవరు ఏ ఇబ్బంది పెడుతున్నారు, ఆ ఇబ్బంది వల్ల మీరు ఎలా ఫేస్ చేస్తున్నారు రాయాలి. మీకు ఏదైనా డిసీజులు ఉంటే ఆ డిసీజ్ వల్ల మీకు ఎలాంటి పెయిన్ ఉందో ఆ నెగిటివ్ పాయింట్స్ అన్నీ కూడా, ఇంకేదైనా ఇతర విషయాలు నెగిటివ్ పాయింట్స్ అన్నీ ఉంటాయో ఆ నెగిటివ్ పాయింట్స్ అన్నీ కూడా మీరు పేపర్లో క్లియర్గా రాసుకోవాలి. రాసుకొని మీకు ఏమేమి తోస్తుందో, ఒకవేళ మిమ్మల్ని ఎదుటి వాళ్ళు ఇబ్బంది పెడుతుంటే మీరు బూతులు కూడా తిట్టుకొని రాసి రాయండి, నన్ను ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడతారు, ఇట్లా చేస్తారని కూడా మీ మనసుకి ఏది కష్టం అనిపిస్తుందో అది మోస్ట్లీ ఆ నెగిటివ్ వైబ్రేషన్స్తో కూడినటువన్నీ కూడా ఆ పేపర్లో రాసేసి అగ్నికి అగ్నిదేవుడికి నమస్కరించుకొని, నేను అయితే ధర్మంగా నా పద్ధతిలో నేను ఉన్నాను, నాకు ఇట్లా ఇబ్బందులు కలుగుతున్నాయి, నా శరీరంలో కూడా నేను చేసిన పూర్వజన్మ కర్మల వల్ల దీనివల్ల నాకు శరీరంలో ఈ వారికి బాధలు వస్తున్నాయి, మరేదో నేను ఇది ఒక కాన్ఫిడెన్స్ లేకుండా నేను బ్లాక్ అయిపోతున్నాను, ఈ నెగిటివ్ ఎనర్జీని అంతా నీకే నేను సరౌండ్ చేస్తున్నాను, కాబట్టి ఈ బాధలన్నీ తొలగించేసి నా మీద నేను ఫోకస్గా ఎనర్జీ లెవెల్తో నేను ఏ పని చేపట్టినా అందులో సక్సెస్ అయ్యేలాగా నాకు వరాన్ని ఇవ్వండి అని చెప్పి ఒకసారి ముక్కొని దాన్ని బర్న్ చేసేయాలి. బర్న్ చేసినప్పుడు దాన్ని చూస్తూ ఉండాలి, చూస్తూ ఉండాలి. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఒకసారి గుర్తు చేసుకొని ఆ అగ్నిని చూస్తూ ఉండాలి. చూసి తర్వాత ఈ కాలిపోయిన వాటిని అంతా కూడా లెటిన్ ఉంటుంది కదండి, ఆ లెటిన్లో లెటిన్ లెటిన్ సింక్లో ఫ్లష్ అవుట్ చేసేసేయండి. లెటిన్ సింక్లోనే ఫ్లష్ అవుట్ చేయాలని ఎందుకన్నానంటే ఇది ఒక నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీని దాన్ని నెగిటివ్ అంటే టాయిలెట్ అనేది నెగిటివ్ ఎనర్జీ, ఆ నెగిటివ్ ఎనర్జీలోనే కలిపేయాలి. అదే మీకు ఏదైనా కోరికలు ఉంటే కోరికలు ఉంటే కాల్చకుండా మీరు నదిలో కానీ నీటిల్లో కానీ వదిలేయచ్చు. కానీ ఇట్లాంటి నెగిటివ్ ఎనర్జీని టాయిలెట్ టాయిలెట్ సింక్ అయిన దాంట్లో ఫ్లష్ ఫ్లష్ అవుట్ చేసేయండి. అప్పుడు మీరు కాసేపు ఇట్లా కూర్చొని నెమ్మదిగా శ్వాస మీద శ్వాస మీద ధ్యాస ఉంచి కాన్సన్ట్రేషన్గా ఒక నిమిషం రెండు ఫోకస్డ్గా ఉండండి. మీ బాడీ అంతా చాలా రిలాక్స్ రిలాక్స్డ్ అయిపోతుంది. కాబట్టి ఈ burning method, paper burning scientific టెక్నిక్స్ని మీరు ఒకసారి law of atraction టెక్నిక్ని మీరు యూజ్ చేయండి. మీరు ఆ పెయిన్ పోయేంత వరకు కూడా రోజు ఒకసారి నైట్ పడుకునే ముందు ఇట్లా చేయొచ్చు. నిజంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి. ఈ శక్తివంతమైన రోజుల్లో కూడా మీరు ఇలా చేయొచ్చు అనమాట. కాబట్టి ఈ ఈ డిసెంబర్ అయితే ఇది ఇప్పుడు పోతే కూడా పోయింది, లేకపోతే నెక్స్ట్ ఇయర్కి వచ్చే వాటిని మీరు సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పిన ఈ టె బర్నింగ్ పేపర్ టెక్నిక్ మీకు నిజంగా ఇష్టమైతే మీరు ప్రాక్టీస్లో పెట్టి దయచేసి నాకు కామెంట్ బాక్స్లో తయారు చేయండి. కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ అనేది ఇవ్వండి. నేను ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఏదో నేను సెల్ఫ్ స్వార్థానికని కాదు, ఒక వీడియో తీయాలంటే కూడా నేను చాలా కష్టపడుతున్నాను. ఒక జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి రెండు మూడు టేకులు కూడా తీసుకొని నీట్గా క్లియర్గా చెప్తున్నాను. నాలో ఏమైనా మిస్టేక్ ఉంటే కూడా మీరు కామెంట్ బాక్స్లో రాయొచ్చు. కానీ చూసిన వాళ్ళు ఇష్టపడితే ఈ టెక్నిక్ నాకు ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you అని ఉండాలి.
ఇలాంటి law of atraction మరింత టెక్నిక్స్ మీకు కావాలంటే కూడా నన్ను ఫాలో అవ్వండి. మీకు ప్రతి ఒక్క టెక్నిక్తో మీ ముందు ఉంటాను.